కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన చట్టాలను రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలి. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
ఒక విచిత్రమైనటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రకమైనటువంటి ప్రపోజల్స్ వస్తున్నాయి, మీరందరూ కూడా ఈ చట్టాలు ఎలా మార్పు చేయాలి, మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి అని. కానీ ఒక డ్రాఫ్ట్ బిల్లు ముందు పెడితే ఎవరైనా మాట్లాడతారు తప్ప ప్రతివాడు ఇండివిజువల్గా ఒపీనియన్స్ ఇచ్చేదానికి అవకాశం ఉండదు. కానీ మేముగా ఐలుగా దగ్గర దగ్గర ఒక 45 సజెషన్స్ ఆ రోజు యూనియన్ గవర్నమెంట్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా 21వ తారీఖు నాడు ఈ రకమైనటువంటి బిల్లు రావడం జరిగింది. ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రం కాదు. ఈ బిల్లులు తీసుకురావటం అనేది ప్రజలను రక్షించడం కోసమో రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసమో కాదు. ఇది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ పొలిటికల్ మోటివ్తో మాత్రమే అమెండ్మెంట్ తీసుకొచ్చారని మనం గమనించాలి. మీరందరూ గమనిస్తే పాత Ipcలో 153 AA అనేది ఒక సెక్షన్ ఉంటుంది మనకి. దాని ప్రకారం ఎవరైతే లాఠీలు మారణాయుధాలతో రోడ్ల మీద కానివ్వండి, పబ్లిక్ ప్లేస్లో కానివ్వండి ప్రదర్శనలు చేయకూడదు అనేది 153/AA. ఈ రకమైన ప్రదర్శనలు ఎవరు చేస్తున్నారు, ఏ రకమైన పొలిటికల్ పార్టీలు చేస్తున్నాయి, ఏ రకంగా ముందుకు వెళ్తున్నారు, ఆ సెక్షన్ తీసేశారు. అంటే ఎవరికి తోచిన పద్ధతిలో వాడు మారణాయుధాన్ని పట్టుకుని దేశంలో తిరగాల, ప్రదర్శనలు చేయాలా? గతంలో మనం చూసాం, ఏదైనా ఉద్యమాలు చేస్తేనో ప్రదర్శన చేస్తేనో ఎంఆర్ఓ వాళ్ళు 144 సెక్షన్ అనే దాన్ని ఒకదాన్ని ప్రమాల్గమేట్ చేసేవాళ్ళు. దాని ద్వారా చట్టాన్ని కాపాడటం కోసం, రూల్ ఆఫ్ లాని కాపాడటం కోసం 144 అనే దాన్ని ప్రమాల్గమేట్ చేసేవారు. ఇవాళ 144 కూడా తీసేశారు. 153కి అనుకూలంగా 144 తీసేశారు. అంటే ఏ రకమైనటువంటి సిగ్నల్ భారతదేశానికి ఇస్తున్నారు, ఎవరికి రక్షణ కల్పిస్తున్నారు మీరు? ఇది ఒకటే కాదు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో చాలా సుప్రీంకోర్టులో చాలా జడ్జిమెంట్స్ వచ్చినాయి, జీరో ఎఫ్ఐఆర్ అనే దాన్ని యాక్సెప్ట్ చేయాలని. అదొకటి దీంట్లో వచ్చింది, సంతోషం. ఎక్కడైనా నేరం జరిగితే ఆ ప్రదేశంలో కాకుండా ఎక్కడైనా నేరం జరిగినట్టుగా ఎఫ్ఐఆర్ కనుక బుక్ చేయాల్సి వస్తే జీరో ఎఫ్ఐఆర్ తీసుకోవాలని చట్టంలో వచ్చింది. కన్సర్న్ పోలీస్ స్టేషన్ మార్చుకోవచ్చు, అది వరకు ఓకే. కానీ ఇవాళ 172 కొత్త bnss యాక్ట్లో కనుక సెక్షన్ 172 కనుక మీరు చూస్తే ఒక కంప్లైంట్ విక్టిమ్ కనుక వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తే దాన్ని వెంటనే ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి లేదు. ఈ చట్టం ప్రకారం, ఈ సెక్షన్ ప్రకారం 15 రోజులు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు ఆ కంప్లైంట్ని ఇన్వెస్టిగేట్ చేస్తూ తనకు కనుక సాటిస్ఫై అయితే, నిజంగానే నేరం జరిగిందని సాటిస్ఫై అయితే డిఎస్పీ పర్మిషన్ తీసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
సివిలియన్ సొసైటీలో ఉన్నామా లేకపోతే అడవిలో బతుకుతున్నామా? క్రైమ్ జరిగిన 15 రోజుల దాకా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకపోవటం అనేది ఎంతవరకు సమంజసం? సాక్ష్యాలను ఏ రకమైనటువంటి తారుమారు చేయొచ్చు? రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి విక్టిమ్స్కి నష్టం జరగచ్చు, కొత్తగా అక్యూజ్డ్ కూడా యాడ్ చేసేదానికి అవకాశం ఉంది. అంటే ఎయిదర్ వే పోలీసు వాళ్ళ రాజ్యం పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీన్ని మనం గమనిస్తే సెక్షన్ 6 ఆఫ్ bnss act కనుక మనం చూస్తే, పాత crpc ఇప్పుడు కొత్త సిఆర్పిలో సెక్షన్ 6 కనుక చూస్తే జ్యూరిడిక్షన్ ఆఫ్ the courts, ఇవాళ జేఎఫ్సిఎం కోర్ట్స్ అయితే మనం జేసీజే కోర్ట్స్, జేఎఫ్సిఎం కోర్ట్స్ అయితే చేస్తున్నామో, జేసీజే court తర్వాత నెక్స్ట్ court జిల్లా court మాత్రమే, సెషన్స్ court. మధ్యలో అసిస్టెంట్ సెషన్స్ court అనేది లేదు. ఇప్పుడు criminal సైడ్ 10 సంవత్సరాల వరకు కన్విక్షన్ జేసీజే court ఇచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మధ్యలో ఎంత లా ఉందంటే చీఫ్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ కూడా పవర్స్ ఇచ్చారు, 10 సంవత్సరాల వరకు కేసులు నడపొచ్చని. కానీ సెక్షన్ 6లో ఏ ఏ కోర్ట్స్ ఫంక్షన్లో ఉంటాయి అని చూపించే దాంట్లో ఈ చీఫ్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ court అనేది ఎక్కడ రాయలేదు. ఒక కోర్టుని జ్యూరిడిక్షన్లో చూపించకుండా ఆ court 10 సంవత్సరాల శిక్షలు వేసేటువంటి కేసులు నిర్వహించవచ్చు అని ఈ చట్టాలు రాస్తున్నాయంటే ఎంత తెలివి తక్కువ బ్యూరోక్రాట్స్ రాసినటువంటి చట్టాలని పార్లమెంట్లో అంగీకరించారో మనం తెలుసుకోవాలి మనం. దీంతో పాటు ఇప్పటి వరకు మనందరూ చూస్తున్నాం, జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్తో పాటు ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ ఉన్నారు. ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, వీళ్ళందరూ జిల్లా జడ్జి వరకు, జిల్లా కలెక్టర్ వరకు మ్యాజిస్ట్రేట్, వాళ్ళందరూ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్. కానీ ఈ కొత్త చట్టంలో ఎగ్జిక్యూటివ్ అనే మాట తీసేశారు. ఓన్లీ మ్యాజిస్ట్రేట్, జ్యుడిషియల్ అని లేదు, ఎగ్జిక్యూటివ్ అని లేదు. ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే ఆ డిస్క్రిప్షన్లో, జ్యూరిస్డిక్షన్ డిస్క్రిప్షన్లో ఈవెన్ ఎస్పీ కూడా మ్యాజిస్ట్రేట్ కింద ఐడెంటిఫై చేశారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుని కూడా మ్యాజిస్ట్రేట్ కింద ఐడెంటిఫై చేశారు. అంటే రేపు పొద్దున కేసులో ఒకరిని అరెస్ట్ చేసి తీసుకెళ్లి పోలీసు వాడు రెగ్యులర్ జ్యుడిషియల్ కోర్టులో కాకుండా ఎస్పీ దగ్గర రిమాండ్ చేస్తే వాడి పరిస్థితి ఏమిటి? ఎవరు బెయిల్ ఇవ్వాలి? మనం జేఎఫ్సిఎం కోర్టులో బెయిల్ కోసమో లేకపోతే సెషన్స్ కోర్టులో బెయిల్ కోసమో మనం వేస్తే అసలు వాడు అరెస్ట్ అయినట్టే మా దగ్గర లేదు, మేము ఎక్కడ బెయిల్ ఇవ్వాలనే పరిస్థితి. ఇటువంటి విచిత్రమైన పరిస్థితులు చాలా దీంట్లో ఉన్నాయి. సెల్ఫ్ కాంట్రడిక్టరీ ప్రావిజన్స్ అన్ని దీంట్లో చాలా మనం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. గమనిస్తే ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాం. చాలా మంది సీనియర్ అడ్వకేట్ తెలుసు, పోలీస్ స్టేషన్కి వెళ్తే మనకు జరగని న్యాయం కోసం క్లయింట్ మన దగ్గరకు వస్తే ప్రైవేట్ కంప్లైంట్ మనం వేస్తాం. అదే పద్ధతిలో పోలీస్ వాళ్ళు కానివ్వండి, హైయర్ అఫీషియల్స్ ఎవరైనా నేరాలు చేస్తే దాన్ని క్వశ్చన్ చేయడానికి కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ వేస్తాం. పెద్ద అఫీషియల్స్ ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయినప్పుడు మనం ప్రైవేట్ కంప్లైంట్ వేస్తే ఇప్పుడు వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో హైయర్ అఫీషియల్స్ నోటీస్ ఇవ్వాలి, గవర్నమెంట్ నోటీస్ ఇవ్వాలని మాత్రమే ఉన్నది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టంలో అటువంటి వాళ్ళ మీద మనం కేసు వేస్తే ఆ కేసుని ఆఫీసర్ గారు ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఎవరైతే నేరం మోపబడినటువంటి వ్యక్తి ఉంటాడో ఆఫీసరు, ఆయన కంటే హయ్యర్ స్టేజ్లో ఉన్నటువంటి ఆఫీసర్కి ఈ రిపోర్ట్ పంపించి దాని మీద ఆయన ఒపీనియన్ తీసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయం చేయాలి. అంటే జ్యుడిషియల్ ప్రాసెస్లో జడ్జిలకు ఏ రకమైనటువంటి హక్కులు ఉన్నాయి, మనకి ఏ రకమైనటువంటి హక్కులు కలుగుతున్నాయి, పోలీసు వాడు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం జడ్జిలు తీర్మానం చేయాలి. అదే ఇంకో ప్రైవేట్ కంప్లైంట్లో తీసుకున్నా కూడా ప్రైవేట్ కంప్లైంట్ కూడా పోలీసు వాళ్ళ పేరుతోనే మనం వేస్తుంటాం. అటువంటి దాంట్లో కూడా సేమ్ ప్రాసెస్, మ్యాజిస్ట్రేట్ గారు స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేసిన తర్వాత ఆయన సాటిస్ఫై అయితే అవతల పక్కన ఉన్నటువంటి విక్టిమ్ ఎవరైతే ఉంటారో, మనం రెండు పక్కల ఉంటాం, అవతల ఎవరైతే విక్టిమ్ ఉంటారో ఆ విక్టిమ్ని కూడా పిలిచి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత సాటిస్ఫై అయితేనే క్రైమ్ రిజిస్టర్ కావాలి, ప్రైవేట్ కంప్లైంట్ రిజిస్టర్ కావాలి. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లోకి ఇవాళ చట్టాలు ముందుకెళ్తున్నాయి. దాంతోపాటు మనం ప్రాక్టీస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కేవలం చాలా మంది అనుకుంటున్నారు ఇది కేవలం అడ్వకేట్ సంబంధించిన విషయం అని చెప్పేసి, కానీ చాలా పొరపాటు. 1,40,00,000 140 కోట్ల మందికి వాళ్ళ జీవితాలకు ఎఫెక్ట్ అయ్యేటువంటి సందర్భాలు దీంట్లో చాలా వస్తుంటాయి. ఇందాక మన మిత్రులు చాలా మంది మాట్లాడారు, మనం ఏదో ప్రాక్టీస్ చేసుకుంటాం కదా, ఏదో ఏ కోర్టుకు వచ్చినా ఏ కేసు వచ్చినా మనం చేయొచ్చాను, కానీ చాలా తప్పది. రేపు నీ మీద కూడా ఆ కేసు వస్తుంది. ఇంకొక సంగతి మీరు గమనించండి, ఇప్పటి వరకు మనకు రైట్ ఆఫ్ ప్రైవసీ ఉన్నది. ఈ కొత్త చట్టంలో పోలీసు వాడికి అనుమానం వస్తే మీ ఇంటికి రావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్ ఓపెన్ చేయొచ్చు, నీ ఉన్నటువంటి మొబైల్ ఓపెన్ చేయొచ్చు, పర్మిషన్ ఏమీ అక్కర్లేదు, నువ్వు అపోజ్ చేయడానికి కూడా లేదు. అపోజ్ చేస్తే నీ మీద క్రైమ్ అవుతుంది. అంటే నీ ప్రైవసీ మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేసేటువంటి పవర్ పోలీసు వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాలు. ఎందుకోసం మనం చూసాం చాలా కేసుల్లో, ఉపా కేసు చూసాం, లోపలికి వెళ్ళిన వాడు వెళ్ళినట్టే ఉంటాడు. 10 సంవత్సరాల తర్వాత అరుంధతి రాయ్ మీద 10 సంవత్సరాల తర్వాత కేసు బుక్ అయింది. అంటే ప్రజాస్వామ్యంలో గళం విప్పిన వాళ్ళందరినీ కూడా అణిచివేయాలనేటువంటి తత్వంతో మాత్రమే ఈ రకమైనటువంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చి కొత్త చట్టం రూపంలో తీసుకొచ్చారు. కాబట్టి వీటన్నిటిని కూడా మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది కేవలం ప్రాక్టీస్ కోసమే కాదు, ప్రజాస్వామ్యాన్ని దేశంలో కాపాడగలిగిన వాడు ఒక న్యాయవాది మాత్రమే. ఇందాక సాంస్క్రిట్ లాంగ్వేజ్లో పేర్లు పెట్టినాయి, కానీ దురదృష్టం ఏంటంటే ఆ సాంస్క్రిట్ పేరు ఆ పుస్తకాలు ఎక్కడా లేదు, ఆ పేరు కూడా ఇంగ్లీష్లోనే ముద్రించారు. ఇది మన దౌర్భాగ్యం. ఆర్టికల్ 348 ప్రకారం భారతదేశంలో ఏ సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఏ తీర్పులు కానీ తీర్మానాలు కానీ చేయాలన్నా బిల్లులు ప్రవేశపెట్టాలన్నా కూడా కేవలం ఇంగ్లీష్లో మాత్రమే ప్రవేశపెట్టాలి. చట్టాలు కూడా ఇంగ్లీష్లో మాత్రమే ఉండాలి ఆర్టికల్ 348 ప్రకారం. కానీ దాన్ని కూడా తుంగలో తొక్కి ఈ రకమైనటువంటి కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాలన్నింటినీ కూడా చాలా రాష్ట్రాల్లో అందరం అపోజ్ చేస్తున్నాం. బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో కూడా నేను 2023లోనే ఈ రిప్రజెంటేషన్ ఇచ్చాను. దగ్గర దగ్గర పోయిన ఫిబ్రవరిలో నిజామాబాద్లో జరిగినటువంటి జనరల్ బాడీలో దురదృష్టవశాత్తు కానీ దాంట్లో కూడా కొంతమంది bjp సభ్యులు ఉన్నారు. అందరూ యునానిమస్గా ఈ చట్టాన్ని వ్యతిరేకించాం. యునానిమస్గా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బార్ కౌన్సిల్ వాళ్ళకి మేము కూడా రిప్రజెంటేషన్ పంపించి దీన్ని బార్ కౌన్సిల్ అపోజ్ చేయాలి భారతదేశ వ్యాప్తంగా అని పెట్టాం. అన్ని రాష్ట్రాల్లోంచి పంపిస్తే కూడా దురదృష్టవశాత్తు 26వ తారీఖు నాడు బార్ కౌన్సిల్ ఆఫ్ india వాళ్ళు తీర్మానం చేశారు, ఇవన్నీ ఇట్లా రిప్రజెంటేషన్ వచ్చింది, దీని గురించి మనం ఆలోచించుకోవాలని. అంటే ఏ రకంగా నాయకత్వం వహిస్తుంది బార్ కౌన్సిల్ ఆఫ్ india మీరు గమనిస్తే చాలా సంవత్సరాల నుంచి, గత 5-6 సంవత్సరాల నుంచి బార్ కౌన్సిల్ ఆఫ్ india కూడా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి యాక్టివిటీస్ మాత్రమే తీసుకొస్తుంది. వెస్ట్ బెంగాల్ హైకోర్టు కూడా ధర్నాలు చేసుకోవచ్చు, స్ట్రైకులు చేసుకోవచ్చు, కానీ ఎవరిని అడ్డగించకండి, వాళ్ళ ఇష్టం లేకుండా ఏమైనా కేసులు చేసుకుంటే వాళ్ళని అడ్డగించకండి అని మాత్రమే అన్న తప్ప స్ట్రైకుని మాత్రం చేయొద్దని ఎక్కడా డైరెక్షన్ లేదు. హైకోర్టు, కలకత్తా హైకోర్టు హామీ ఇచ్చారు. కానీ ఈ కొత్త చట్టం మీరు చూస్తే సెడిషన్ అనే మాట లేదు, సెక్షన్ 124A అనే మాట లేదు. కానీ సెక్షన్ 147 నుంచి మొదలుపెట్టి సెక్షన్ 153 వరకు టోటల్గా సెడిషన్ యాక్ట్ని ఇంకా విస్తృతపరిచి, ఇంకా స్ట్రింజెంట్ చేసి, ఇంకా పనిష్మెంట్ పార్ట్ పెంచి ఆ రకమైనటువంటి సెక్షన్స్ అన్ని తీసుకొచ్చారు. అంటే ఎవరిని మోసం చేశారు, ఎవరిని ఎవరు మోసం చేసుకుంటున్నారు అంటే ప్రజలందరినీ కూడా ఒక సుప్రీంకోర్టు ఆఫ్ india లో హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి కొత్త చట్టాలు తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేసింది. దీన్ని కనుక గమనిస్తే సెక్షన్ 153లో ఒక వర్డ్ చెప్తా మీకు. ఈ సెడిషన్కి సంబంధించిన దాంట్లో ఇప్పటిదాకా చాలా రకాలు ఉంటాయి. ప్రింట్ చేశారని, లేదా గవర్నమెంట్ వ్యతిరేకంగా ఏదో ఒక మావోయిస్టులో ఇంకోటో ఇంకోటో టెర్రరిస్టులో ఏదో జరుగుతుంటే వీటన్నింటిలో సెడిషన్ ఇచ్చేవాడు. కానీ దీంట్లో చూస్తే ఒక సైన్, SIGN, sign అంటే అందరూ సంతకాలు అనుకుంటున్నారు, అది కాదు, అది మన చూపు. సెక్షన్ 153లో మన చూపు కూడా గవర్నమెంట్ వైపు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా కానీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నట్టుగా కానీ కనుక మన చూపు ఉంటే కూడా సెక్షన్ 153 కింద మన మీద కేసు రిజిస్టర్ అవుతుంది. 7 సంవత్సరాలు పనిష్మెంట్. అది మీరు కావచ్చు, నేను కావచ్చు, కామన్ క్లయింట్ కావచ్చు, ఈవెన్ జడ్జెస్ కూడా అవ్వచ్చు రేపు. అంటే ఎటు పక్కకు తీసుకెళ్తున్నారు ప్రభుత్వాలు.